పాప పోయిందని నేను స్టేషన్ పోయినా కూడా మాకు న్యాయం జరిగేదని చెప్పేసి అదే మనోవేదనతో చనిపోయాను సార్ స్టేషన్ పోయిందంటే అసలు పోలీసులు ఏం పట్టించుకోలేదు సార్ ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ అసలు పోలీసులతో మాట్లా సార్ పిలుచుకొచ్చినా సార్ పాపని పిలుచుకొచ్చిన తర్వాత పాప పదిహేడు సంవత్సరాలు ఉన్నాయని ఎంత చెప్పినా కూడా విలుకోకుండా లేదు పంతొమ్మిది సంవత్సరాలు ఉన్నాయని చెప్పేసి పాపని వాళ్ళకి పప్పించేసిన సార్ సార్ మేము డేట్ ఆఫ్ బర్త్ చూపి డేట్ ఆఫ్ బర్త్ చూపిస్తే అని చెప్తారు సిఐ గారు సార్ పాప డేట్ ఆఫ్ బర్త్ సార్ ఇది డేట్ ఆఫ్ బర్త్ మేము టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ చూపించినా ఇది రాంగ్ అని చెప్తాడు సార్ ఆయన ప్రతి ఏ ఆధార్ కార్డు చూపించినా రాంగ్ అని చెప్తాడు ఏది కరెక్ట్ అని చెప్పాలా మేము మా తలకాయ తీసుకెళ్తే ఆయన రాంగ్ అని చెప్తాడు సిఐ గారు ఏం కావట్లేదు సీఏ వదిలేయండి పాపని పాప ఎందుకు వెళ్ళిపోతుంది సార్ వాళ్ళు గట్టిగా చెప్పాలి కదమ్మా రాసారు చెప్పండి సైకాలజీ పేషెంట్ సార్ చెప్పాలి నేను చెప్తున్నా సార్ మా అన్న కొడుకు సార్ అబ్బాయి మా అన్నకి ఒక కొడుకు బిడ్డ సార్ మా పిల్లడు చిన్నపిల్లడు పాప పెద్దది సార్ అవును సార్ ఈఎంఐ సైకాలే పేసాను సార్ ఇప్పుడు మా అన్న ఉండే వాళ్ళకి ఏదో తెచ్చి పెడుతుండే బట్టల్యాపరం చేసి బండిపైన ఇప్పుడు ఆయన కూడా చనిపోయా వీళ్ళ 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 పరిస్థితి రోడ్డు పాలైపోయింది సార్ వీళ్ళు మేము పోయి చెప్పినా కూడా ఆయన పట్టించుకోవడం సార్ ఆయన ఇప్పుడు పిల్లోడు భయపడిస్తున్నాడు మాకని చెప్పినా కూడా ఆయన పట్టించుకో సార్ ఈ ఫోటో కట్ అవుతుంది మీ తమ్ముని చంపేస్తా అని చెప్పి పెట్టినారు సార్ ఈ విధంగా భయపడిస్తే ఇంకా ఆడపిల్లలు ఎట్టుంటారు సార్ చెప్పండి ఇవి కూడా మేము సిఏ గారు చూపిస్తే ఇది కూడా ఆయన అని తీసి బయట సార్ ఆయన ఆయన అసలు మేము ఏది చెప్పినా సిఐఎస్ఏ గారిని మాత్రం నమ్మారు సార్ ఉంటా మాకే భయపడిస్తారు సార్ మళ్ళా సిఐఎస్ఐ గారు ఇంకా న్యాయం ఎక్కడ జరుగుతుంది సార్ ఆదోనలో మాత్రం ఇంకా వైసీపీ పరిపాలన జరుగుతుంది సార్ ఇంకా టీడీపీ బీజేపీ రాలేదు సార్ ఇక్కడ ఇక్కడ మాత్రం రాలేదు సార్ నేను పక్కా చెప్తున్నాను ఇంకా వైసీపీ నడుస్తుంది ఇక్కడ టీడీపీ వస్తే ఇంత ఘోరంగా ఉండదు సార్ ఇక్కడ నడిసే చేయండి సార్ ఇప్పుడు కూడా పాప వాళ్ళ దగ్గర ఏమింది సార్ మేము ఎన్ని మాట తిరగాలి సార్ ఆదోనికి తిరిగి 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 మాకు గ్యాచ్ వచ్చింది మేము ఫోన్ చేస్తే ఫోన్ ఇస్తారు సార్ సిఏ గారు எஸ்ஐ காரோன் உட மாயப்பாடு ஏமயா சிஐக்கு போன் சத்தாசி மாகே பயப்படி ரிகாரிங் கூட உண்டு சார் தான் எஸ்ஐ மாட்டாடி ரூபா ஓகே சார் இப்போ எவ்வளோ பாதித்துக்கு ஐரியம் செப்பாலு இங்க சீசன் இல்ல ஜெரித்த எவருக்கு போதும் சார் இங்க அன்பு ஜெரிந்த எப்படி போய் எப்படி பிரபுத் மார்போ மாதிரி அர்த்தம் கலேது சார் ఎలక్షన్ గెలిచినా కూడా మాత్రం ఇంకా మాకు అన్యాయం చేసినందుకు మా ఆ విధంగా మా పాపను పోయినందుకు మా అన్న చనిపోయినందుకు ఇంకొక పాప ఆడపిల్లలు కానీ ఈ విధంగా అన్యాయం జరుగుకోకుండా సిఐ గారిని ఎస్ఐ గారిని సస్పెండ్ చేసి మా మా పాపకు మాకు మా దగ్గరకు వచ్చేటట్టు చేయండి సార్ పాప అదృశ్యమైన కేసు అని నేను వార్తాపత్రికల్లో చదివి ఈరోజు ఈ తల్లిదండ్రులని కలవడానికి నా సానుభూతి తెలియజేయడానికి అసలు ఏం జరిగిందో విషయం తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాను అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్ మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ కొరకు మగ్స్ పై ప్రింటింగ్ బాటిల్స్ పై ప్రింటింగ్ ఫోటో ఫ్రేమ్స్ హార్ట్ సింబల్ కుషన్స్ లాంటి ప్రింట్ చేసుకోగలరు మా చిరునామా డాక్టర్ జ్యోతిర్మయ్య డిగ్రీ కాలేజ్ రోడ్ పార్క్ ఎదురుగా ఆదోని నాన్న ఈ మధ్య చనిపోయినట్టుగా తెలుస్తా ఉంది నేను వచ్చే ముందే పోలీసులతో కూడా కొంత సమాచారం తీసుకున్నాను ఏం జరిగింది ఈ కేసులో అనే విషయాన్ని కొంత సమాచారం తీసుకున్నాను బాధ్యతలు చెప్పిన ప్రకారంగా అయితే పాప ఎవరో ఒక అబ్బాయి తీసుకుని వెళ్ళిపోయింది మళ్ళీ చిన్న పాప మైనర్ అని ప్రూవ్ చేయడానికి మేము కొన్ని డాక్యుమెంట్లు ఇచ్చాం కానీ మైనర్ కాదు మేజర్ అనే ఉద్దేశంతో పాపని తీసుకెళ్ళి హోమ్లో పెట్టారు వాళ్ళకి హోమ్ అంటే అదే వాళ్ళకి అప్ప చెప్పడం అంటే అని అంటే మళ్ళీ పాప తల్లి సంరక్షణలో ఒకరోజే ఉంది మాట్లాడలేకపోయినాం మళ్ళీ తీసుకెళ్ళిపోయారు న్యాయం చేయాలి మైనర్ కాబట్టి తీసుకొచ్చి ఇంట్లో వదిలిపెట్టాలా అనేది తల్లిదండ్రుల లేదా చిన్న అమ్మ ఇక్కడ తమ్ముడు ఉన్నాడు విల్ డిమాండ్ తప్పనిసరిగా ఈ రికార్డులన్నీ ఒకసారి పరిశీలించి ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో అదే జరగాలని నేను కోరుకోరుకుంటా ఉన్నాను రికార్డుల ఆధారంగానే మనం పోవాల్సి ఉంది ఇక్కడ ఎవరికి కూడా వ్యక్తిగత అభిప్రాయం ఏమీ లేదు తల్లిదండ్రులు నా బాధను అర్థం చేసుకోవాల్సి ఉంది ఇంట్లో నుంచి ఆడబిడ్డ వెళ్ళిపోతే తల్లిదండ్రులు పడే బాధన ఏంటో కూడా మనం అర్థం చేసుకోవాల్సి ఉంది మనం దాని విధంగా స్పందించాల్సింది కూడా ఎందుకంటే ఆడబిడ్డ విషయం కాబట్టి మనం ఎక్కువగా మాట్లాడలేము బట్ ఏదేమైనప్పటికీ కూడా నేను ఆధ్వనిలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా దయచేసి పిల్లలు ఏం చేస్తున్నారో చూడండి కొద్దిగా పిల్లలు ఏం ఏం చేస్తున్నారో ఏ రకంగా వాళ్ళ వాళ్ళ ప్రవర్తన ఉందో లేకపోతే వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారో వాళ్ళు ఏ విధంగా మోసపోతారో అనే విషయాన్ని కూడా మనం ఆలోచన చేయాలి ఇప్పుడు ఈ తల్లి ఆవేదన ఈ చిన్నాన్న ఆవేదన మనం ఎట్లా చెప్పండి కదా మైనర్ బాలిక ఆ విధంగా ఇంకోరెవరో మోసం చేసి తీసుకెళ్ళిపోతే ఆ బాధని ఎవరు తీర్చగలుగుతాం ఏ విధంగా చేయగలుగుతాం రెండోది పోలీస్ కస్ పోలీస్ రికార్డుల్లోకి ఆడబిడ్డ రికార్డ్స్ కానీ లేదా ఈ ఫ్యామిలీ రికార్డ్స్ కానీ వెళ్తే ఎంత ఇబ్బందిగా ఉంటుంది ఆ కుటుంబానికి కూడా మంచిది కాదు ఆడబిడ్డను కూడా మన జాగ్రత్త చూసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను విజ్ఞప్తి చేస్తున్నా ఆడబిడ్డ తల్లిదండ్రులందరికీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా అలాగే మగపిల్లల తల్లిదండ్రులకు కూడా చెప్తా ఉన్నాను కొంచెం పిల్లల్ని ఇటువంటి చర్యలు చేసే సందర్భంలో కేవలం ఇది సామాజిక బాధ్యత అందరికీ బాధ్యత ఉంటుంది కేవలం పోలీసులకు మాత్రమే లేకపోతే మీకు నాకు మాత్రమే బాధ్యత ఉంటే సరిపోదు అందరికీ బాధ్యత ఉంటుంది మగపిల్లల తల్లిదండ్రులు కూడా కొంచెం వాళ్ళని మందలించాలి ఇటువంటి విషయాల్లో ఎవరైనా తలదూరుస్తుంటే వాళ్ళని క్రమశిక్షణతో పెట్టాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రుల మీదనే ఉంటుంది పోలీసుల విషయానికి వస్తే తప్పనిసరిగా పోలీసులని నేను మళ్ళీ మాట్లాడతాను ఈయన ఇప్పుడే నేను ఈ రికార్డ్స్ చూశాను ఈయన చూపించిన రికార్డ్స్ ప్రకారంగా ఈ రికార్డ్స్ని నేను కూడా తెప్పించుకుంటాను మళ్ళీ ఒక కాపీ తెప్పించుకొని పోలీసుని కూడా రిక్వెస్ట్ చేస్తాను వెంటనే చర్య తీసుకొని మైనర్ బాలిక అయితే వెంటనే తీసుకొని వచ్చి తల్లిదండ్రులకు అప్పగించాలని రిక్వెస్ట్ చేస్తాను ఆదేశిస్తాను అదేవిధంగా పాప వచ్చిన తర్వాత కూడా మీరైనా సరే పాపకు అర్థమయ్యేలా చెప్పాలి పాప మైనర్ అంటున్నారు లేదా మీరు మైనర్ అంటున్నారు లేదా రికార్డ్స్ ప్రకారంగా మేజర్ అంటున్నారు పోలీసు వాళ్ళు అంటున్నారు ఇది ఏమైనప్పటికీ కూడా చిన్న వయసున్న బిడ్డ కదా మనము చట్టం తెలిసేయండి పంతొమ్మిది సంవత్సరాల లోపు ఉందా పైన ఉందా ఆడబిడ్డీ వాళ్ళతో ఫోన్ చేసి మాకు భయపడిస్తున్నారు సార్ వాళ్ళు మిమ్మల్ని చంపుతాము మేము ఎంత చూస్తామని చెప్పి చెప్పి వాళ్ళకు భయపడిస్తున్నారు సార్ మనం మాకు ఆదోనిలో ఉన్నంత వరకు ప్రాణహాని కూడా ఉంది సార్ వాళ్ళది వాళ్ళ నుంచి మాకి ఆదోనిలో డాక్టర్ పార్థసారథి ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ఎవరు కూడా గౌర్జన్యాన్ని కానీ రౌడీజాన్ని కానీ సహించేది లేదు ఎవడన్నా మిమ్మల్ని బెదిరిస్తా ఉంటే వెంటనే చిన్న పేపర్ రాసుకుని నా దగ్గరికి రండి మిగతా సంగతులు నేను చూసుకుంటాను ఆ ఏ ఆడబిడ్డని గాని ఆడబిడ్డ తల్లిదండ్రులని గాని ఇంకోరిని గాని ఇంకోరిని గాని ఏ రౌడీ అనే పేరు కానీ కానీ నేను ఆ పార్టీ ఈ పార్టీ అనే పేరు మీద కానీ నేను పెద్ద తోపు అనే విషయంలో కానీ ఎవడన్నా బెదిరించడం దౌర్జన్యం చేయడం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు అని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను మీ ద్వారా అందరికీ కూడా ప్రజలకు కూడా చెప్తా ఉన్నాను ఎవడి బెదిరింపుల్ని మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఎవడి బెదిరింపుల్ని కూడా ఇక్కడ సహించేది లేదు దయచేసి ఇక్కడ పార్టీ కంటే కూడా ఒక ఆడబిడ్డ ఆడబిడ్డ తల్లిదండ్రులు లేదా ఇటువంటి ఎన్నో సమస్యలు ఈ ఊర్లో కనపడుతున్నప్పుడు ఒక సామాజిక సమస్య ఇది చిన్న వయసులోనే నిజంగా పెళ్లి కావాలంటే చేస్తారు తల్లిదండ్రులు వాళ్ళు మంచి అబ్బాయిని చూసి చేయాలని అనుకుంటారు మధ్యలో సొంత నిర్ణయాలు తీసుకొని మైనర్గా ఉన్నప్పుడే నేను పోలీసులు కూడా చెప్తా ఉన్నారు ఈ ఊర్లో చాలా కేసులు వస్తూ ఉన్నాయండి ఇబ్బందిగా ఉంది చిన్న చిన్న వయసులో పదహారు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల వయసులోనే పిల్లలు పెళ్ళిళ్ళ పేరుతో ఎవరి చేతుల్లోనో మోసపోతూ ఉన్నారని పోలీసులు కూడా బాధపడతా ఉన్నారు సో ఈ ఈ సామాజిక సమస్యను కూడా మనం సీరియస్గా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి మీకు కావాల్సిన న్యాయం జరుగుతుంది ఎవరన్నా పోలీసులు తప్పనిసరిగా మీ వైపున ఉంటారు టెన్షన్ పడకండి రెండవది ఎవరైనా లా ఉంటే అసలు మీరు దాన్ని పట్టించుకునే అవసరం లేదు నాకు వచ్చి ఒక మాట చెప్పండి ఒక పేపర్ మీద రాసియండి మిగతా విషయాలు నేను చూసుకుంటా ఏం జరిగిందంటే ఆధ్వర్లో మా అన్న మాదిన వాళ్ళు ఉంటారు సార్ ఇక్కడ నేను కర్నూలు ఉంటాను మా అన్న మాది వాళ్ళు ఇక్కడ ఉంటే మా కర్నూలు అబ్బాయి మా పాపకు వచ్చి ఇక్కడ నుంచి పిలిచిపోయాను సార్ కిడ్నాప్ చేసినాడు ఇక్కడ మాయ మాటలు చెప్పి కిడ్నాప్ చేసినాడు కిడ్నాప్ చేసిన విషయం మాకు తెలియదు స్టార్టింగ్లో రోజు అంతా బంధువులకంతా ఫోన్ చేసినాం మేము ఎక్కడ పోయిందేమో అమ్మాయి ఎక్కడికి పోలేదు మరుసటి రోజు పోయి మేము స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చినాం టౌన్కి కంప్లైంట్ ఇచ్చినా సీఏ గారు మిస్సింగ్ కేసు కట్టినారు రెండు మూడు రోజుల తర్వాత అబ్బాయిని అమ్మాయిని పిలుచుకొని వచ్చారు అప్పటికే వాళ్ళు మైనర్ అమ్మాయిని పెళ్లి చేసుకొని వచ్చారు మా బాబు పైడు సంవత్సరాలు ఉన్నాయి సార్ ఇప్పుడు కూడా పైడు సంవత్సరాలే ఉన్నాయి అమ్మ పిలుచుకొని వచ్చినారు పెళ్లి చేసుకొని తీసుకొచ్చిన తర్వాత సీఐ గారు ఏం విచారించుకోకుండా మేము ఎంత చెప్పినా మా మాట వినకోకుండా పదిహేడు సంవత్సరాలు ఉన్నాయి సార్ అని అని చెప్పినా కూడా సిఐ ఎస్ఐ వాళ్ళకే ఇచ్చి పంపించేసినారు సార్ అమ్మాయిని అమ్మాయి వాళ్ళతోనే పోయింది ఇంతవరకు వాళ్ళతోనే ఉంది సార్ అమ్మాయి పోయింది మాకు న్యాయం జరగలేదు సార్ మేము సర్టిఫికేట్ చూపించినాం సార్ మా సార్ ఆధార్ కార్డు చూపించినాము ఆధార్ కార్డు బ్యాగ్ తీసుకురా కవర్ టెన్త్ క్లాస్ సర్టిఫికేటు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అన్నీ చూపించినాము చూపించినా కూడా మాకు ఇవన్నీ ఫేక్ అని చెప్తున్నారు సార్ ఆయన టెన్త్ సర్టిఫికేట్ ఫేక్ అంటాడు సిఏ గారు గోపి సార్ పూర్తి పేరు తెలియదు నాకు గోపి సిఏ సార్ టూ టౌన్ కోల్ చేసింది సార్ ఇప్పుడు ఆయన ఏదో కర్నూలు పోయినారని వింటే నేను సిఏ గారు మారినారంట ఇప్పుడు కొత్త సిఏ వచ్చినారంట మేము ఏమి చెప్పినా కూడా ఆయన వినే పరిస్థితులు అయితే లేరు సార్ ఇప్పుడు చూడండి సార్ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇది చూపించినా ఫేక్ అని చెప్తాడు చూడండి సార్ పాప అది టెన్త్ క్లాస్ మార్కు లిస్టు ఇది చూపించినా ఇది ఫేక్ అని చెప్తాడు ఆయన ఎట్లా అంటే మా తలకాయ తీసుకుందే విన్నా కూడా ఈ తలకాయ కూడా ఫేక్ అని చెప్తారు సార్ సీఏ గారు ఎందుకంటే ఆయన వాళ్ళకి పోయినాడు వైసీపీ వాళ్ళకి అమ్ముడు అమ్ముడుపోయినాడు వాళ్ళకి పోయి వాళ్ళు చెప్పి ఏం చెప్తే అది వింటాడు సార్ ఆయన మా మాట వినడం లేదు సీఏ గారు ఆ ఎస్ఐ కానీ సీఏ కానీ వాళ్ళు ఏం చెప్పింది అదే వింటాడు మేము ఏమైనా చెప్పకపోతే మాకే ఉల్టా అరుస్తున్నారు సార్ ఎస్ఐ మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుచున్నాం సార్ ఎట తిరిగి మాకు ఎస్ఐ కానీ సీఐ సీఏ గారి కానీ ఇద్దరికి సస్పెండ్ చేయాలని మా డిమాండ్ సార్ ఇది మటకర్ బ సార్ ఆ ఆ మనస్సోపంతో మా అన్నగారు చనిపోవడం కూడా జరిగింది సార్ మీ స్టేజ్ పోయినా కూడా మాకు న్యాయం జరగలేదని చెప్పేసి నేను చిన్నాను సార్ పాపకి మా అన్నగారు కూడా చనిపోయాను సార్ తండ్రి సార్ తండ్రి చెప్పండి పోలీస్ స్టేషన్ లో న్యాయం జరగలేదని చెప్పేసి మన శాపం మా అన్నగారు కూడా చనిపోవడం జరిగింది సార్ జరిగి మేము మేము కంప్లైంట్ ఇచ్చి ఇప్పుడు నాలుగు నెల సార్ కంప్లైంట్ ఇచ్చి మిస్సింగ్ కేసు ఇంతవరకు అబ్బాయిని అరెస్ట్ చేయలేదు సార్ నేను బాబా అవుతాను పాపకి కంప్లైంట్ నేను కంప్లైంట్ నేను తర్వాత మా అన్న మిస్సింగ్ కేసు పెట్టినాడు ఆ తర్వాత నేను పోయిన నెల ఏడో తేదీ నేను కంప్లైంట్ ఇచ్చినాను నేను నేను కంప్లైంట్ ఇచ్చింటే కిడ్నాప్ కేసు కట్టినారు ఫోక్సో కేసు కట్టినామని అబద్ధం అన్నారు ఎస్ఐ గారు ఎస్ఐ గారు సిఐ గారు కానీ మళ్ళా నేను మళ్ళీ ఇరవై తొమ్మిది తారీఖు వచ్చి సబ్ కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చింది అప్పుడు ప్రోక్సేస్ కట్టినారు సార్ అంతవరకు ప్రోక్సే కట్టలేదు ఆ రికార్డు కూడా నా దగ్గర ఉంది సార్ వీళ్ళు చెప్పేవన్నీ అన్ని అబద్ధాలు సార్ సిఏ గారు చెప్పి ఎస్ఐ గారు చెప్పేవన్నీ మాకైతే న్యాయం చేయవలసిందిగా మేము కోరుచున్నాం సార్ అది మాకు తెలుసు సార్ ఏం ఏమో మాకు తెలుసు సార్ ఒకటైతే అబ్బాయి అయితే అమ్మాయికి వాట్సాప్లో పెట్టినారు సార్ దాంట్లో నువ్వు నాకు లవ్ చేయకపోతే కైనా నిన్ను మీ అమ్మని మీ నాయన సంబదా అని చెప్పేసి పెట్టినాడు సార్ దానికి సంబంధించిన సాక్ష్యాలు కూడా నేను సిఏ గారు చూపించి అసలు అది కూడా పట్టించుకోలేదు సార్ సిఎ గారు ఆ సాక్ష్యాలు కూడా ఉన్నాయి సార్ నాది అంటే అమ్మాయి తొమ్మిదో తరగతి పదో తరగతి అక్కడ ఆదాని కరుణలు చదివింది సార్ తొమ్మిది పది అక్కడ చదివింది సార్ మా వదిన వాళ్ళ అక్క వాళ్ళ వాళ్ళు చదివింది సార్ అక్కడ చదివింది తొమ్మిది పది తర్వాత ఈ విషయం ఏదో కొద్దిగా లవ్ మ్యాటర్ ఏది జరుగుతుంది అనే ఉద్దేశంతో మా అన్న ఇక్కడ పిలుచుకొచ్చినారు సార్ పిలుచుకొచ్చింటే ఇక్కడ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివింది సార్ దాని తర్వాత అమ్మ అమ్మాయిని అబ్బాయి కిడ్నాప్ చేసి పిలిచిపోయినాడు ఇది సార్ నా పేరు రాజు సార్ నాది కర్నూలు నాది